Hey guys, welcome back to my channel Vardhini's authentic kitchen. ఈరోజు మన ఛానల్లో పన్నీర్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. సేమ్ చికెన్ బిర్యానీ తిన్న ఫీలింగే ఉంటుందన్నమాట. చాలామందికి పన్నీర్ అంటే ఎందుకులే కాంప్లికేటెడ్ అని అనుకుంటారు, బట్ చాలా మంచి మంచి రెసిపీస్ అనేటివి పన్నీర్తో చేసుకోవచ్చు. అయితే ఈ వీడియో అనేది లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. Paneer two hundred grams, biryani masala, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కస్తూరి మేతి, సాల్ట్, పసుపు, కారం, పచ్చిమిర్చి, కొంచెం పెరుగు, టూ మీడియం సైజ్ టమోటాని నేను ప్యూరీ చేసి తీసుకున్నాను. అండ్ సిక్స్ ఆనియన్స్ అంటే చిన్నవి నేను ఇలా చిన్నగా కట్ చేసుకున్నాను అనమాట. అండ్ వన్ లెమన్, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర. ఇంతేనండి. ఈ సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ అయితే రైస్ని సోక్ చేసేసుకుందాము. దమ్ బిర్యానీ కాబట్టి బాస్మతి రైస్ని ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకొని వాష్ చేసుకొని వన్ అవర్ సోక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు పన్నీర్ని మ్యారినేట్ చేసుకోవాలి. ఫస్ట్ పన్నీర్ని ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకున్న తర్వాత సరిపడా సాల్ట్, సరిపడా కారం, కొంచెం పసుపు వేసుకొని అన్నీ కలిసేలాగా బాగా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు వెడల్పాటి ప్యాన్ పెట్టుకుని సరిపడా ఆయిల్ హీట్ చేసుకున్నాక మ్యారినేట్ చేసుకున్న పన్నీర్ని ఒక్కొక్కటిగా వేసుకొని మీడియం ఫ్లేమ్లో టూ సైడ్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. సో పన్నీర్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది కాబట్టి గరిటెతో ఎక్కువగా తిప్పుకోకూడదు, విరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఇంకో సైడ్ ఫ్రై చేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ పన్నీర్ని బాగా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ మీరు బిర్యానీ ఎందులో చేస్తున్నారో ఆ గిన్నెని పెట్టేసుకొని ఇంతకుముందు పన్నీర్ ఫ్రై చేసుకున్న ఆయిల్ని వేసేసుకోవాలి. బిర్యానీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది అనమాట. ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ని సపరేట్ చేసుకోవాలి. అందులో నుంచి ఆయిల్ని పూర్తిగా తీసేసి ఓన్లీ ఆనియన్స్ మాత్రమే పక్క పెట్టుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ సపరేట్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇందులోకి పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు ఫ్రై అయిన తర్వాత చిటికెడు పసుపు, కొంచెం కారం. కారం అనేది కొంచెం చూసి వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిర్చి వేసుకుంటాం కాబట్టి. పెద్ద స్పూన్తో ఒక స్పూన్ బిర్యానీ మసాలా, రెండు స్పూన్ ధనియాల పొడి వేసేసుకొని బాగా కలిసేలాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మసాలా పౌడర్స్ ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా పౌడర్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత టమోటా ప్యూరీ అండ్ గ్రేవీకి తగ్గట్టు మాత్రమే సాల్ట్ వేసేసుకొని ఇవి కూడా కలిసేలాగా బాగా కలుపుకొని టమోటా అనేది పచ్చివాసన పోయేంత వరకు కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. టమోటా ప్యూరీ పచ్చివాసన పోయి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు టీ గ్లాస్లో సగం గ్లాసు బాగా చిలికిన పెరుగు వేసుకొని అండ్ కొంచెం కస్తూరి మేతి యాడ్ చేసుకొని బాగా కలిపేసుకొని ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. పెరుగు వేసేటప్పుడు ఖచ్చితంగా స్టవ్ని సిమ్లో పెట్టుకొని మాత్రమే వేసుకోవాలి, లేదంటే పెరుగు అనేది విరిగిపోయి గడ్డలుగా అలానే ఉండిపోతుంది. పెరుగు వేసుకొని కుక్ చేసుకున్న తర్వాత ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఒక టీ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేయకోకుండా కొంచెం చూసుకొని వేసుకోండి. ఈ టైంలోనే సాల్ట్ కానీ కారం కానీ మసాలా పౌడర్స్ కానీ ఏమైనా సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. వాటర్ వేసుకున్నాక ఇంకొక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత కర్రీ కొంచెం ఇలా దగ్గర పడి ఆయిల్ అనేది సపరేట్ అవుతున్నప్పుడు మనం ఫ్రై చేసుకున్న పన్నీర్ పీసెస్ అన్నీ వేసేసుకొని కర్రీలో బాగా కలిపేసుకోవాలి. ఎక్కువసేపు కుక్ చేయాల్సిన పని లేదు, ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కాబట్టి జస్ట్ కలుపుకుంటే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ కొంచెం పుదీనా కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని అలా ఒక వన్ మినిట్ పెట్టేసుకొని దింపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ని కుక్ చేసుకుందాము. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ రైస్కి one and half litre water పెట్టేసుకొని మీ దగ్గర ఉన్న హోల్ గరం మసాలా అన్నీ వేసేసుకోవాలి. వాటర్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత రాళ్ళుప్పు వేసేసుకుంటున్నాను. సాల్ట్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది కానీ కర్రీలో కూడా వేసింటాం కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోండి. తర్వాత హాఫ్ స్లైస్ నిమ్మరసం వేసేసి అందులోకి నిమ్మ చెక్క కూడా వేసుకొని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. వాటర్ అనేది బాయిల్ అవుతున్నప్పుడు వన్ అవర్ ముందు నానబెట్టుకున్న రైస్ని వేసేసుకొని కుక్ చేసుకోవాలి. యాక్చువల్గా నిమ్మ చెక్క వేయడం వల్ల రైస్ కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుందంట. నేనైతే ఈ టిప్ని ఇన్స్టాగ్రామ్లో చూశాను. సో మీకు ఇష్టమైతే ఫాలో అవ్వండి, లేదంటే స్కిప్ చేసేయండి. రైస్ బాయిల్ అయ్యేలోపు ఇంతకుముందు రెడీ చేసుకున్న కర్రీలో నుంచి పన్నీర్ పీసెస్ అన్నీ తీసేసి సపరేట్ చేసుకోవాలి. రైస్ నైంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత వాటర్ అంతా వంపేసుకొని పక్కకు పెట్టుకోవాలి. గ్రేవీ నుండి పన్నీర్ పీసెస్ని సపరేట్ చేసుకున్న తర్వాత ఆ గిన్నెని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కొంచెం సేపు హీట్ చేసుకోవాలి. తర్వాత చిన్న టీ గ్లాస్తో టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకొని కలిపేసుకోవాలి. గ్రేవీ అనేది కొంచెం దగ్గర పడి ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇంతకుముందు కుక్ చేసుకున్న రైస్ అంతటిని వేసేసుకోవాలి. మనం మొత్తం రైస్ని నైంటీ పర్సెంట్ కుక్ చేసుకున్నాం కాబట్టి రైస్ అంతా ఒకేసారి వేసేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. రైస్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ఫస్ట్లో తీసి పెట్టిన ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ వేసుకోవాలి. తర్వాత పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. నెయ్యి అనేది కూడా పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. నెయ్యి వేయడం వల్ల బిర్యానీ అనేది మంచి ఫ్లేవర్గా ఉంటుంది. అండ్ బిర్యానీ అనేది కొంచెం సాల్ట్ కానీ కారం కానీ ఎక్కువైతే నెయ్యి అనేది అడ్జస్ట్ చేస్తుంది కాబట్టి ఉంటే మాత్రం స్కిప్ చేయకుండా వేసుకోండి. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసుకొని ఏదైనా బరువు పెట్టేసుకొని దమ్ పెట్టుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చూస్తున్నా కదా, ఈ స్టేజ్లో పెట్టుకొని మనం three to four minutes cook చేసుకోవాలి. నాకైతే కుకింగ్ టైం ఫోర్ మినిట్స్ పట్టిందండి. ఫోర్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకొని గ్రేవీని రైస్ని కలిపేసుకోవాలన్నమాట. ఇలా ముందుగానే కలుపుకోవడం వల్ల రైస్ అనేది మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. బట్ కలుపుకునేటప్పుడు కొంచెం స్మూత్గా మిక్స్ చేసుకోండి, ఎందుకంటే రైస్ అనేది విరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఇంతకుముందు తీసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ అన్నీ వేసేసుకొని లిడ్ క్లోజ్ చేసుకొని fifteen to twenty minutes rest ఇచ్చేయాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత చూస్తున్నానండి. చూస్తున్నారు కదా, మన ఫ్లేవర్ఫుల్ పన్నీర్ దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది.
మనం ఎప్పుడైనా కూడా బిర్యానీస్ కానీ పలావ్స్ కానీ చేసుకున్నప్పుడు వెంటనే సర్వ్ చేసుకోకూడదు. ఒక fifteen to twenty minutes rest ఇవ్వడం వల్ల మనం చేసిన రెసిపీ అనేది చాలా ఫ్లేవర్ఫుల్గా టేస్టీగా ఉంటుందన్నమాట. సో చూసారు కదా, ఇంతేనండి. చాలా సింపుల్గా మనం పన్నీర్ దమ్ బిర్యానీ అనేది చేసేసుకున్నాము. అయితే ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి మీ పిల్లలకి పెట్టండి, ఖచ్చితంగా అందరికీ నచ్చుతుంది. సో అలాగే మీరు ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందో చెప్పండి. అలాగే మీ వెజిటేరియన్ ఫ్రెండ్కి ఈ వీడియో షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఏవైనా రెసిపీస్ కావాలంటే కమెంట్ సెక్షన్లో అడగండి. Thank you for watching. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like, comment, share and subscribe.